హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel audible talk. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా ప్రియతమా. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రీవియస్ ఎపిసోడ్స్ వినకుండా ఎవరైనా ఉండి ఉంటే ఫస్ట్ అవైతే వినండి, అప్పుడే స్టోరీ మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా part -18. సాత్విక్కి దూరం అవడంతో బాధపడుతూ ఉంది దాత్రి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నేను ఈ పెళ్లి చేసుకుని ఆ కుటుంబాన్ని నిలబెడతానో లేదో తెలియదు, కానీ మనసులో సాత్విక్ని పెట్టుకుని మరొకరి జీవితంలోకి వెళుతూ అతనికి మాత్రం ద్రోహం చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ తప్పుకి నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని మనసులోనే బాధపడుతూ ఉంది దాత్రి. పెళ్లిలో అలసిపోయి ఇంటికి వచ్చి పడుకున్న సాత్విక్ ఉలిక్కిపడి నిద్రలేచాడు. అతనికి ఒంటి నిండా చెమటలు పట్టేశాయి. తను ఎక్కడ ఉన్నది కూడా మర్చిపోయి దాత్రి దాత్రి అని అంటూ కంగారుగా తన చుట్టూ చూసుకుని కొంచెంసేపటికి తనకి వచ్చింది కల అని రియలైజ్ అయ్యి బెడ్ దిగి టేబుల్ పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ మొత్తం తాగేసి తన ఫోన్ తీసుకుని వెంటనే దాత్రికి కాల్ చేశాడు సాత్విక్. మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్లో ఉంది అని అవతల నుండి వచ్చిన వాయిస్ మెయిల్ విని, ఏమైపోయావు దాత్రి, నా మీదన నీకింకా కోపం తగ్గలేదా? రెండు రోజులు కోపంగా ఉండి తర్వాత నువ్వే అన్నీ మర్చిపోయి నా దగ్గరకు వచ్చేస్తావు. నిన్ను పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకుందాము అని అనుకున్నాను, కానీ నువ్వేంటిరా నా మీద ఇంత కోపంగా ఉన్నావు? నిన్ను ఎవరో నా దగ్గర నుండి లాగేసుకున్నట్లు, నువ్వు నాకు దూరం అయిపోతున్నట్లు ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి బంగారం. నువ్వు లేకుండా బ్రతకడం నాకు చాలా కష్టంగా ఉందిరా. నా రెస్టారెంట్ రీస్టార్ట్ అవ్వగానే వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడి నిన్ను ఎలాగైనా నాతో తెచ్చేసుకుంటాను, అప్పటి వరకు జాగ్రత్తగా ఉండరా అని మనసులో ఉన్న దాత్రితో చెప్పుకుంటూ ఆమె ఊహల్లో తేలిపోతూ ఉన్నాడు సాత్విక్. గుడిలో శోభ గురించి ఆలోచిస్తూ కూర్చుని ఉంది శైలజ. ఆమెను కూర్చోబెట్టి ప్రదర్శనలు చేసి వస్తానని చెప్పి వెళ్ళింది మైత్రి. శైలజ పక్కనే కూర్చుని ఉన్న ఒక మధ్య వయసు ఆవిడ శైలజను గమనిస్తూ ఉంది. ఎంతసేపటికి శైలజలో ఏ కదలిక లేకపోవడంతో పాపం పెద్దావిడ ఏం కష్టం వచ్చిందో ఏమిటో అనుకుని ఆమె చేతిలో ఉన్న కొబ్బరి చెక్కని ముక్కలుగా చేసి, అమ్మా ప్రసాదం తీసుకోండి అని అంటూ శైలజని పిలిచింది. ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి ఆవిడ చేతిలోని కొబ్బరి ముక్క తీసుకుంటూ ఒక ఫేక్ స్మైల్ ఇచ్చింది శైలజ.
జీవం లేని ఆ నవ్వును చూసి, ఏంటమ్మా ఏదో బాధలో ఉన్నట్లున్నారు అని అడిగింది ఆమె ఆవిడ. దానితో చిన్నగా నవ్వి, ఈ వయసులో బాధలే ఉంటాయి తల్లి, బిడ్డల గురించి ఆలోచన తప్ప అని అంది శైలజ. అది నిజమే అమ్మా, జీవితంలో ఎన్నో సమస్యలను చూసి ఎంతో ధైర్యంగా వాటిని ఎదుర్కొన్నా కూడా వయసు మళ్ళిన తర్వాత తమ బిడ్డలకు వచ్చిన చిన్న చిన్న సమస్యలను చూసి కంగారు పడిపోతూ ఉంటాము. వారు ఎలా జీవితంలో ముందుకు వెళతారు, ఇన్ని సమస్యలను ఎదురు ఎలా ఎదుర్కొంటారో అని వారి గురించి ఆలోచిస్తూ బాధపడదాం అని తన కొడుకు అద్వైతిని తలుచుకుంటూ అంది రాజేశ్వరీదేవి. ఆ మాటతో శైలజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. మనసులో ఎంతో బాధ ఉన్నా అది గుండెల్లోనే దాచుకోవాలి, అంతే తప్ప పైకి చెప్పుకునే అవకాశం కూడా ఉండదు అని అంది శైలజ. చెప్పుకుందామన్నా మన బాధ వినేవాళ్ళు ఎవరమ్మా, అందరూ నీకేం తెలియదు పక్కన కూర్చో అని అనేవాళ్లే తప్ప అమ్మ చెప్పే మాట వినేవాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో అని అంది రాజేశ్వరీదేవి. నిజం చెప్పావు తల్లి, మాట వినేవాళ్లే కాదు మన బాధ ఏంటో తెలుసుకునేవాళ్ళు కూడా ఎవరూ లేరు అని అంటూ ఒక నిట్టూర్పు వదిలింది శైలజ. అప్పుడే ప్రదక్షిణలు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చి, నానమ్మ వెళదామా అంటూ శైలజ పక్కనే ఉన్న రాజేశ్వరిని దేవిని చూసి మధ్యలోనే తన మాటని ఆపేసింది మైత్రి. ఆమెను చూసిన రాజేశ్వరి దేవికి గిల్టీగా అనిపించడంతో మొహం పక్కకు తిప్పుకుంది. ప్రదక్షిణలు అయిపోయాయా అంటూ మైత్రి సహాయంతో పైకి లేచి రాజేశ్వరి దేవి వైపు చూసింది శైలజ. ఆమె ఏదో తప్పు చేసిన దానిలా తల వంచుకుని ఉంది. మీ పేరేంటి తల్లి అని ఆమెను అడిగింది శైలజ. ఆ మాటకి తల ఎత్తి చూసి పైకి లేచి, నా పేరు రాజేశ్వరి దేవమ్మ అని అంది రాజేశ్వరి. చాలా చక్కటి పేరు, మీకులాగానే మీ పేరు కూడా చాలా అందంగా ఉంది. ఇది నా మనవరాలు, పేరు మైత్రి అని అంటూ మైత్రిని ఆమెకి పరిచయం చేసింది శైలజ. మైత్రిని చూసి ఇబ్బందిగా నవ్వుతూ, మైత్రి చాలా అందమైన పేరు అని అంది రాజేశ్వరిదేవి. నా మనవరాలికి కూడా చాలా అందమైన మనసు ఉందమ్మా, తనకంటే ఎదుటి వాళ్ళు బాగానే బాగునే ఎక్కువగా కోరుకుంటుంది అని అంది శైలజ. ఆ విషయం మీరు చెప్పనవసరం లేదమ్మా, ఆమెను చూస్తుంటేనే అర్థమవుతుంది అని అంది రాజేశ్వరిదేవి. వాళ్ళ మాటలకు విసుగు వచ్చి, ఏంటి నానమ్మ గుడిలో నా సన్మాన సభ ఏమన్నా ఏర్పాటు చేసావా ఏంటి అని కోపంగా అడిగింది మైత్రి. అది కాదే, ఏదో ఆమె పలకరిస్తేనే అని అంటున్న శైలజ మాటకి అడ్డుగా వచ్చి, అది కాదు ఇది కాదు, అసలే నువ్వు టాబ్లెట్స్ కూడా వేసుకోలేదు, పద ఇంటికి వెళదాం అని శైలజని కంగారు పెట్టింది మైత్రి. దానితో సరే వస్తున్నా వస్తున్నా అని వస్తాను తల్లి అంటూ రాజేశ్వరీదేవికి చెప్పి ముందుకు కదిలింది శైలజ. ఆమె వెనకే వెళుతూ వెనక్కి తిరిగి తమను చూస్తున్న రాజేశ్వరి దేవి దగ్గరికి వచ్చి, వచ్చింది మైత్రి. ఆమెతో ఏ ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉంది రాజేశ్వరీదేవి. నిన్న జరిగిన దానికి నన్ను క్షమించండి. వయసులో పెద్దవారని కూడా చూడకుండా నిన్న మీతో చాలా ర్యాష్గా మాట్లాడాను. దయచేసి మీ బిడ్డ లాంటి దాన్ని అనుకుని నా మాటలేమీ పట్టించుకోవద్దు, క్షమించండి అని తన రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ చెప్పి రాజేశ్వరీదేవి సమాధానం కోసం కూడా వెయిట్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైత్రి. వెళుతున్న ఆమెను చూస్తూ, ఇలా మంచి మర్యాద తెలిసిన అమ్మాయి, ఇలాంటి అమ్మాయి మా ఇంటి కోడలైతే ఎంత బాగుంటుంది అని మనసులో అనుకుంది రాజేశ్వరీదేవి. అంకిత్ ఎదురుగా నిలబడి జరిగిందంతా చెప్తూ ఉంది మైథిలి. ఆమె చెప్తున్నది వింటూ ఉంటే అంకిత్కి కోపంతో పిడికిలి బిగుసుకుంది. కళ్ళల్లో ఎర్రని జీరాలు చేరగా వాడిల్లెక్కడా అని నిప్పులు కక్కుతున్న కళ్ళతో అడిగాడు అంకిత్. ఆ మాట విని, వద్దు అంకిత్, అక్క వచ్చే వరకు ఆగుదాం, మనం గొడకి గొడవకి వెళితే అక్కకి కోపం వస్తుంది అని అంది మైథిలి. వెంటనే తన బైక్ స్టార్ట్ చేసి బైక్ ఎక్కు అని గట్టిగా అరిచాడు అంకిత్. ప్లీజ్ నా మాట విను అంకిత్ అని అంటున్న మైథిలిని కోపంగా చూసి ఎక్కమన్నాను కదా అని గట్టిగా అరిచాడు అంకిత్. అతని అరుపుకి భయపడి మౌనంగా బైక్ ఎక్కింది మైథిలి. జ జెట్ స్పీడ్లో ఆ బైక్ని రోడ్డు మీద పరుగు పెట్టించాడు అంకిత్. మనోజ్ఞ కాలేజీకి వెళ్ళింది అన్న మాటే గాని ఆమె మనసు మనసులో లేదు. కాలేజీలో ఏమి మూల చూసినా అశ్విన్ ఆలోచనలే ఆమెని పలకరిస్తున్నాయి. ఎలా ఉన్నాడో ఏంటో, వెళ్ళి వన్ వీక్ అవుతుంది, ఇప్పటి వరకు ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు. పోనీ నేనే చేద్దామంటే సార్ గారు ఏ బిజీలో ఉన్నారో ఏంటో అని అనుకుంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుని అశ్విన్ గురించి ఆలోచిస్తూ ఉంది మనోజ్ఞ. ఆమె ఒంటరిగా ఉండడం చూసి ఆమె దగ్గరికి వచ్చాడు అశ్విన్ ఫ్రెండ్ నవీన్. హాయ్ మను, ఏంటి అంత డల్గా ఉన్నావు అని అడిగాడు నవీన్. మీ ఫ్రెండ్ నన్ను వదిలి వెళ్ళి ఇన్ని రోజులైనా ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు, ఇంకా ఇలా కాకుండా ఎలా ఉంటాను అని బొంగమూతి పెట్టుకుని అంది మనోజ్ఞ. అదేంటి మను అలా అంటావు, వాడు అంత బాధలో ఉంటే నీకు ఫోన్ ఎలా చేస్తాడు అని కొంచెం ఫేస్ చిరాగ్గా పెట్టుకుని అడిగాడు నవీన్. బాధ బాధేంటి నవీన్, అశ్విన్కి ఏమైంది, తను బాగానే ఉన్నాడు కదా అని కంగారుగా అడిగింది మనోజ్ఞ. ఆమె కంగారుని చూసి, ఏంటి మను నీకు విషయం తెలీదా అని అడిగాడు నవీన్. ఏ విషయం నవీన్, అసలు అశ్విన్కి ఏమైంది అని అడిగింది మనోజ్ఞ.
కూల్ కూల్, నువ్వంత కంగారు పడవలసిన అవసరం లేదు. అశ్విన్కి ఏమీ కాలేదు, కానీ వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు అని చెప్పాడు నవీన్. వాట్ అని షాక్ అయింది మనోజ్ఞ. ఆమె కంటి నుండి కన్నీరు కారుతుంది. పాపం అశ్విన్, తనకి వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. అంతటి బాధని వాడు ఒక్కడే ఎలా తట్టుకుంటున్నాడో ఏంటో అంటున్న మనోజ్ఞ ఏడుపు ఇంకా ఎక్కువయ్యింది. ప్లీజ్ మను, ఊరుకో, ఇప్పుడు నువ్వు బాధపడినంత మాత్రాన వాడి బాధ తగ్గదు కదా అని అన్నాడు నవీన్. నేను వెంటనే అశ్విని చూడాలి నవీన్, ఉడుకుపోయిన గొంతుతో అంది మనోజ్ఞ. ఆమెను చూస్తూ ఉంటే జాలి వేసి, నీకే ప్రాబ్లం లేకపోతే నిన్ను అశ్విన్ దగ్గరికి నేను తీసుకువెళ్తాను అని అన్నాడు నవీన్. హా, ఇప్పుడే వెళదామా అని అడిగింది మనోజ్ఞ. చిన్నగా నవ్వుకుని, ఇప్పుడు వెళితే అక్కడికి చేరేలోపు చీకటి పడిపోతుంది, రేపు మార్నింగ్ వెళదాం అని అన్నాడు నవీన్. సరే, రేపు మార్నింగ్ స్టార్ట్ అవుదాం, మర్చిపోకు, నేను రెడీగా ఉంటాను అని అంది మనోజ్ఞ. సరే, ఎయిట్కే మీ ఇంటి దగ్గర బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటా, నేను వచ్చేస్తాను అని అన్నాడు నవీన్. సరే అని చెప్పి ఇంకా కాలేజీలో ఉండాలి అని అనిపించక ఇంటి దారి పట్టింది మనోజ్ఞ. అతి వేగంగా వచ్చి సడన్ బ్రేక్ వేయడం వల్ల గాలిలో దుమ్ము లేపుతూ అద్వైత్ ఇంటి ముందు ఆగింది అంకిత్ బైక్. భయంగా బైక్ దిగి అతను లోపలికి వెళ్ళవద్దు అని చెప్పే అంత ధైర్యం చేయలేక అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తుంది మైథిలి. ఆమెను చూసి, ఇక్కడే ఉండు, వాడికి బుద్ధి చెప్పి నా మైత్రి మీద వేసిన వాడి చేతితో తిరిగి వస్తాను అని అన్నాడు అంకిత్. అతను చెప్పిన మాట విని మాటకి ఊ అని చిన్నపిల్లలా తలాడించింది మైథిలి. కోపంగా హ్యాండ్స్ కప్స్ మడత పెడుతూ అడ్డు వస్తున్న ఇంటి పనివాళ్ళని పక్కకి జరుపుకుంటూ ఇంట్లో అడుగుపెట్టిన అతనికి హాల్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు అద్వైత్. You idiot అంటూ అద్వైత్ దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకోబోయిన అంకిత్ని, రే అంకిత్, నువ్వేంట్రా ఇక్కడ అన్న పిలుపు ఆపేసింది. దానితో ఆ పిలుపు వచ్చిన వైపు చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి డాడ్ అని అన్నాడు అంకిత్. అతన్ని కోపంగా చూస్తూ, ఈ టైంలో కాలేజీలో కాకుండా ఇక్కడేం చేస్తున్నావురా అని అడిగాడు గోపాలరావు. అతని మాటకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అది డాడ్ అంటూ నీళ్లు నమిలాడు అంకిత్. వారిద్దరిని మార్చి మార్చి చూసి, గోపాలరావు గారు, ఇతను మీ అబ్బాయినా అని అడిగాడు అద్వైత్. తన ఫేస్లో ఫీలింగ్స్ అతనికి కనబడకుండా కవర్ చేస్తూ, హా అద్వైత్ గారు, ఇతను మా అబ్బాయి, పేరు అంకిత్, నెక్స్ట్ మీతో కలిసి బిజినెస్ చేయబోయేది వీడే అని అంటూ అంకిత్ని అతనికి పరిచయం చేశాడు గోపాలరావు. ఓ అవునా అని అంకిత్ వైపు తన చూపు తిప్పి, hi, nice to meet you mister Ankit అంటూ సెకండ్ కోసం తన చేతిని ముందుకు చాపాడు అద్వైత్. ఎవరి చేతినైతే విరిచి నాతో తీసుకువెళదామని ఆవేశంగా ఇక్కడికి వచ్చానో చివరికి వాడితోనే చేతులు కలపవలసిన కర్మ వచ్చింది, తూన బతుకు అని మనసులో అనుకుంటూ మొహం వికారంగా పెట్టుకుని హాయ్ అంటూ అతని చేతితో తన చేతిని కలిపాడు అంకిత్. ఓకే మిస్టర్ అంకిత్, ఇక్కడ మన బిజినెస్ కొలాబరేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం. నువ్వు కూడా ఉంటే నువ్వు మీ కంపెనీ సీఈఓ అయ్యాక నాకు నీతో డీలింగ్ చాలా ఈజీగా ఉంటుంది అని అన్నాడు అద్వైత్. తప్పకుండా సార్, ఎలాగో నెక్స్ట్ మంత్ నుంచి మీరు ఇద్దరు కలిసి వర్క్ చేయాలి కదా, అదేదో ఇప్పటి నుంచి మొదలు పెడితే చాలా బాగుంటుంది అని అన్నాడు గోపాలరావు. ఆ మాటలు వింటూ ఉంటే అరికాలి మంట నడినెత్తికి ఎక్కుతుంది అంకిత్కి. వీడితో నేను కలిసి వర్క్ చేయడం ఏంటి? అయినా నేను కంపెనీ బాధ్యతలు తీసుకుంటున్నానని డాడీకి ఎవరు చెప్పారు? నన్ను అడగకుండా నేను ఒప్పుకోకుండా అన్ని నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారా అని మనసులో అనుకుని ఆ మాట గోపాలరావుని అడగాలి అని ఉన్నా బయట వాళ్ళ ముందు అతన్ని ఇన్సల్ట్ చేసినట్లు అవుతుంది అని సైలెంట్గా వెళ్ళి అద్వైత్ ముందు ఉన్న సింగిల్ సిట్టింగ్ సోఫాలో కూర్చున్నాడు అంకిత్. అలా వారి మీటింగ్ స్టార్ట్ అయ్యి గంటల కొద్దీ ముందుకు సాగుతూ ఉంది. లోపల ఏం జరుగుతుందో తెలియక తను లోపలికి వెళ్ళాలో లేకపోతే అక్కడే వెయిట్ చేయాలో అర్థం కాక నడినెత్తిన సూర్యుడి నిప్పులు కురిపిస్తూ ఉంటే ఆ తాపానికి తాడలేక విలవిలలాడుతూ ఉంది మన మైథిలి పాప. ఏమే మైథిలి, నీకెందుకు వచ్చిన దురదానందమే ఇది? చక్కగా నీ పాటికి నువ్వు ఏసీ రూమ్లో కూర్చుని సార్ చెప్పే పాఠాలు వింటూ చదువుకోక వాడు మెంటల్ వాడని తెలిసి కూడా విషయం మొత్తం వాడికి చెప్పి పనిష్మెంట్ నువ్వు తీసుకుంటున్నావు, అసలు బుద్ధి లేదే నీకు అని తనను తాను తిట్టుకుంటూ అంకిత్ ఎప్పుడు వస్తాడా అని అతని గురించి ఎదురు చూస్తూ ఉంది మైథిలి. ఆమె ఎదురు చూపులు ఫలించి బయటకు వస్తూ కనిపించాడు అంకిత్. అతన్ని చూసి ప్రా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు మైథిలికి అనిపిస్తే బయట ఉన్న మైథిలిని చూసి ఉన్న ప్రాణం పోయినట్లు అనిపించింది అంకిత్కి. వామ్మో, దీని సంగతి మర్చిపోయాను. అసలే ఇది పెద్ద తింగరబుచ్చి, పక్కన ఎవరున్నారో అని కూడా చూడకుండా దానికి నచ్చిన స్టైల్లో మాట్లాడుకుంటూ పోతుంది. ఇప్పుడు కానీ ఇది డాడీ ముందు బావా పాలకోవా అని నన్ను గాని పిలిచిందో ఇంకా అంతే, నా జీవితంలో మైత్రి మొహం చూడడానికి వీలు లేకుండా కాళ్ళు చేతులు విరిచి మూలను కూర్చోబెడతాడు మా డాడీ అని మనసులో అనుకుని రెండు అడుగులు వెనక్కి వేసి చూసుకోకుండా తన వెనకే వస్తున్న గోపాలరావుకి తగిలాడు అంకిత్. దానితో మెల్లిగా అంకిత్ను ముందుకు తోసి, ఏంటి వెనక్కి నడవడం ప్రాక్టీస్ చేస్తున్నావా అని కోపంగా పళ్ళు నూరుతూ అడిగాడు గోపాలరావు. అది డాడీ, లోపల లోపల ఆ లోపల నా ఫోన్ మర్చిపోయాను డాడీ అని అన్నాడు అంకిత్. అతన్ని ఎగాదిగా చూసి పోయి తెచ్చుకోపో అని తనతో పాటు వచ్చిన వారితో ముందుకు నడిచాడు గోపాలరావు. అమ్మయ్యా అనుకుని లోపలికి వచ్చిన అంకిత్కి ఎదురయ్యాడు అద్వైత్. కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ అతన్ని చూస్తున్నాడు అంకిత్. ఒక చూపుతోటి ఎదుటివారి మనసులో ఫీలింగ్స్ అర్థం చేసుకునే అద్వైత్ అంకిత్ చూపు వెనుక ఉన్న అర్థం ఏమిటో ఇట్టే పసిగట్టి, మిస్టర్ అంకిత్, మీరు నాతో గొడవ పడడానికి మా ఇంటికి వచ్చినట్లున్నారు అని స్ట్రైట్గా అడిగాడు. గొడవ పడడానికి కాదు మిస్టర్, మీ చేతికి బాగా దురదగా ఉండి ఆడవాళ్ళని కొట్టడానికి మహా జోరుగా లెగుస్తుందంట కదా, అందుకే మీ చేతిని విరగొట్టడానికి వచ్చాను. కానీ నా బ్యాడ్ లక్, మీ టైం బాగుండి ఇక్కడ మా డాడీ ఉండడం వల్ల అన్నీ మూసుకుని కూర్చోవలసి వచ్చింది అని అన్నాడు అంకిత్. ఓ రియలీ, ఈ సంగతి నాకు తెలియక మీ ఆశలన్నీ అడియాసలు చేసినట్లున్నానే. ఈసారి ఇలాంటి ప్లాన్ ఏమైనా ఉంటే ముందుగా నాకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలానే కాళ్ళు చేతులు విరిగిన మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఒక అంబులెన్స్ను కూడా తెచ్చుకోండి, మర్చిపోవద్దు అని అన్నాడు అద్వైత్. అతని మాటల్లోని వెటకారం అర్థమయ్యి you rascal అంటూ అద్వైత్ కాలర్ పట్టుకున్నాడు అంకిత్. మరీ అంత ఆవేశం వద్దు మిస్టర్, ఇది నీ హెల్త్కి నీ ఫ్యామిలీ గ్రోత్కి అంత మంచిది కాదు అని అన్నాడు అద్వైత్. అతను ఫ్యామిలీ అనేసరికి అతని కాలర్పై ఉన్న అంకిత్ చెయ్యి పట్టు సరళింది. అది చూసి చిన్నగా నవ్వి, నువ్వు ఎవరి కోసమైతే నాతో గొడవ పడుతున్నావో నాకు తెలీదు, కానీ నిన్ను నా మీద గొడవకు పంపిన ఆమెకు మాత్రం నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కనివ్వను అని అన్నాడు అద్వైత్. మైత్రి నా ప్రాణం, ఆమెను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు అని అన్నాడు అంకిత్. అయితే సరే అది చూద్దాం అని అన్నాడు అద్వైత్. సరే అలాగే చూద్దాం అని అన్నాడు Ankit. Okay, all the best mister Ankit. నా నుంచి ఆ అమ్మాయిని కాపాడుకోవడానికి నువ్వెన్ని ప్రయత్నాలు చేసుకుంటావో చేసుకో అని అన్నాడు Advait. Thank you mister Advait. Maitri నాది, తనని నా నుంచి ఎలా లాక్కుంటావో అది నేను చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటికి నడిచాడు అంకిత్. వెళుతున్న అతనిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు అద్వైత్. బయటకు వచ్చిన అంకిత్కి అతని కోసం ఎదురు చూస్తూ కనిపించాడు గోపాలరావు. అతను చూసి, అబ్బా ఈయన ఇంకా వెళ్ళలేదా అని అనుకుంటూ అతని దగ్గరికి వచ్చి, మీరు వెళ్ళండి డాడ్, నేను కాలేజీకి వెళ్ళి వస్తాను అని అన్నాడు అంకిత్. నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, కానీ ఆ అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే వదిలేసి ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని అంటూ అంకిత్ బైక్ బైక్ పై కూర్చుని ఐస్ క్రీమ్ తింటున్న మైథిలిని చూపిస్తూ చెప్పాడు గోపాలరావు. ఆమెను చూసి ఈడియట్, దీనికి అస్సలు బుద్ధి లేదు అని మనసులో తిట్టుకుని అలాగే అన్నట్లు తల వంచుకుని తల ఊపాడు అంకిత్. అతన్ని అదోలా చూసి కారెక్కి వెళ్ళిపోయాడు గోపాలరావు. అతను వెళ్ళగానే మైథిలి దగ్గరికి వచ్చి, నీకు బుద్ధుందా అని ఆమెపై అరిచాడు అంకిత్. అతను అరవడంతో మెల్లిగా బైక్ పై నుండి దిగి, ఏమైంది అంకిత్ అని అడిగింది మైథిలి. దాంతో చిరాకుగా ఫేస్ పెట్టి అటు చూడు అని చూపిస్తూ ఒక ఫ్లాష్లో అక్కడ జరిగిందంతా చాలా వివరంగా చెప్పాడు అంకిత్. అదంతా విన్న మైథిలికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఆమె ఫేస్ చూసి, ఏంటే ఫేస్ అలా పెట్టావు అని అడిగాడు అంకిత్. అంకిత్ చెప్పింది విన్న మైథిలి ఏం చేయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి స్టోరీస్ మీరు వినడానికి రెడీ అయిపోండి. ఇంకా ఉంటాను మరి, రేపు కలుద్దాం. బాయ్.